మన భారతదేశం అనేక రహస్యాలతో నిండి ఉంది. మన దేశ సంస్కృతి ఎంత పురాతనమైందో ఇక్కడి ఆలయాలు కూడా అంతే పురాతనమైనవి. వేలాది సంవత్సరాలుగా ఈ ఆలయాలు అనేక రహస్యాల్ని తనలో దాచుకున్నాయి. ఈ ఆలయాల రహస్యాలు శాస్త్రవేత్తలు, సామాన్య ప్రజల చర్చల్లో నిత్యం ఉంటూనే ఉన్నాయి. ఈరోజు వీడియోలో అలాంటి ఆలయాల రహస్యాల గురించి చెప్పబోతున్నాం. ఈ రహస్యాల గురించి వింటే మీరు కూడా ఆశ్చర్యపోతారు. హిందూ మతంలో నాలుగు పుణ్యక్షేత్రాలను దర్శించడం చాలా పవిత్రమైన పనిగా భావిస్తారు. ఈరోజు ఆ నాలుగు ఆలయాల్లో ఒకటైన orissa తీరాన పూరీలో ఉన్న జగన్నాథ ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయంలో ఉన్న రహస్యాల్ని గురించి మాట్లాడుకుందాం. విష్ణుమూర్తి అవతారమైన శ్రీకృష్ణుడి కోసం నిర్మించిన మందిరం ఇది. ఎనిమిది వందల సంవత్సరాల పురాతనమైన ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు విచ్చేస్తూ ఉంటారు. దేశ విదేశాల నుంచి కూడా ఈ ఆలయం చూసేందుకు వస్తూ ఉంటారు. ఈరోజు ఈ ఆలయానికి సంబంధించిన అనేక రహస్యాల్ని తెలుసుకుందాం. ఈ ఆలయానికి సంబంధించిన నిజాలు ఇప్పటి వరకు చాలా మందికి తెలియదు. ఆలయంలో సముద్ర ఘోష వినిపించదు. ఈ ఆలయం సముద్రం ఒడ్డునే ఉంది. కానీ ఆలయంలో కూర్చుంటే సముద్రపు అలల శబ్దం వినిపించదు. ఆలయం నుండి ఒక్క అడుగు బయట పెట్టినా సరే వెంటనే అలల శబ్దం వినిపిస్తుంది. ఇది చాలా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. ఈ ఆలయంలో ప్రతి మూల ఒక రహస్యం దాగుంటుంది. ఆలయంలో ఎప్పుడూ ప్రసాదం కొరత ఉండదు. ఈ ఆలయానికి రోజు ఎంతమంది భక్తులు వచ్చినా సరే ప్రసాదానికి మాత్రం ఏమాత్రం తరుగుండదు. ఎప్పుడూ సమృద్ధిగా ప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది. ఏడాదికి సరిపడా సరుకులు సిద్ధంగా ఉంటాయి. జగన్నాథుని ఆశీస్సులతోనే ఇక్కడికొచ్చే లక్షలాది మంది భక్తులకు కడుపు నిండా భోజనం పెట్టడం సాధ్యమవుతుందని నమ్ముతారు. ఆలయంలో వండే ప్రసాదం ఎప్పుడూ తక్కువ పరిమాణంలో ఉండదు. దీని వెనుక కూడా ఒక రహస్యం దాగి ఉంది. ఈ ఆలయ వంటగది కూడా అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఈ ఆలయానికి వచ్చే భక్తులకు వండే ప్రసాదం కోసం ఒకదాని మీద ఒకటి ఏడు గిన్నెలు పెట్టి వండుతారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పైన పెట్టిన గిన్నెలో ప్రసాదం అన్నిటికన్నా ముందు, ఆ తర్వాత కింద పేర్చిన గిన్నెల్లోని అన్నం ఒకదాని తర్వాత ఒకటి తయారవుతుంది. భక్తులకు ఎప్పుడూ తరగవకుండా ఇక్కడ ప్రసాదాలు వండుతూ ఉంటారు. వేల మంది వచ్చినా సరిపోతుంది, లక్షల మంది వచ్చినా కూడా సరిపోతుంది. అందరికీ ప్రసాదం తప్పకుండా ఉంటుంది. జగన్నాథునికి ప్రసాదం పెట్టే ఆహార పదార్థాల్ని వండడం కోసం ఇక్కడ ఐదు వందల పొయ్యిలు నిరంతరం వెలుగుతూనే ఉంటాయి. దీనికోసం ప్రత్యేకంగా మూడు వందల మంది సహాయకులుగా ఉంటారు. మొత్తం ఎనిమిది వందల మంది మహాప్రసాదాన్ని తయారు చేసే పనిలో ఉంటారు. ఆలయం తలుపులు మూసినప్పుడే ప్రసాదం కూడా అయిపోతుంది. అప్పటి వరకు ప్రతి ఒక్కరికి ప్రసాద వితరణ జరుగుతూనే ఉంటుంది. ఈ రోజుకి జగన్నాథాలయంలో అనేక వింతలు విశేషాలు జరుగుతూనే ఉంటాయి. వీటికి సమాధానం ఎవరి దగ్గర లేదు. శ్రీకృష్ణుడు ఇప్పటికీ ఇక్కడ కొలువై ఉన్నాడని నమ్ముతారు. పురాతన కాలం నుండే ఇక్కడి ప్రజలకు ఆరాధ్య దైవం. ఇక్కడి విష్ణుమూర్తి అవతారం ఇతర ఆలయాల కన్నా కొంచెం భిన్నంగా కనిపిస్తుంది. పూరి జగన్నాథ్ ఆలయాన్ని ఓ అద్భుతంగా చెప్పొచ్చు. రోజులో ఏ సమయంలో కూడా ఈ ఆలయం నీడ కనిపించదు.
ఇది అప్పటి ఇంజనీరింగ్ అద్భుతమా లేక దైవశక్తి కారణంగా జరుగుతుందా అనేది అంతు చిక్కని విషయం. ప్రతిరోజు ఆలయపు శిఖరపు జెండా కూడా మారుతుంది. గాలికి అపసవ్య దిశలో ఆలయ శిఖరపు జెండా ఎగురుతుంది. ఈ ఆలయానికి ఉన్న రహస్యాల్లో మరొకటిది. నిరంతరం ఈ ఆలయ శిఖరం పైన ఉండే జెండా గాలి వ్యతిరేక దిశలో రెపరెపలాడుతూ ఉంటుంది. సహజంగా ఉదయం పూట సముద్రపు గాలులన్నీ తీరానికి చేరుతూ ఉంటాయి. సాయంత్రం సమయంలో గాలులన్నీ సముద్రం వైపు వీస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ జరిగే ఈ పరిణామం గురించి వింటే మనమంతా ఆశ్చర్యపోవాల్సిందే. ఇలా ఎందుకు జరుగుతుందనే రహస్యాన్ని ఇప్పటి వరకు ఎవరూ ఛేదించలేకపోయారు. మన దేశంలో ఆలయాల జెండాని ప్రతిరోజు మార్చడం జరగదు. కానీ దేశంలో ఈ ఒక్క జగన్నాథ ఆలయంలో మాత్రం ప్రతిరోజు ఆలయ శిఖరాన ఉండే జెండాను మారుస్తారు. ప్రతిరోజు ఒక పూజారి ధ్వజం పైకి ఎక్కి జెండాని మారుస్తూ ఉంటారు.
কি নিয়ে যাচ্ছে বুঝতে পারছি না, কেউ জানলে কমেন্ট করে দিও।
ఒక్కరోజు జెండాను మార్చకపోయినా పద్దెనిమిదేళ్ల పాటు ఆలయం మూతపడిపోతుందనే నమ్మకం ఉంది. జగన్నాథ ఆలయం శిఖరం పైన ఒక సుదర్శన చక్రం పెట్టి ఉంటుంది. ఆ సుదర్శన చక్రాన్ని ఎటువైపు నుండి చూసినా అది మన వైపే చూస్తున్నట్టుగా అనిపిస్తుంది.
সবার সামনে আসছে বলভদ্র, তারপর সুভদ্রা, তারপর আমার জগন্নাথ।
ఈ ఆలయానికి సంబంధించిన మరో ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఈ ఆలయం నీడ ఎప్పుడూ భూమి మీద కనిపించదు. ఇప్పటికీ ఇదొక రహస్యమే. జగన్నాథ ఆలయ ఖజానా కూడా ఒక రహస్యమే. ఆలయం అడుగున ఏదైనా ఖజానా దాగి ఉందా? ఈ ఆలయం ఎంత ఎత్తులో నిర్మితమై ఉందో అంతే లోతు కూడా దాని అడుగు భాగం ఉందని విశ్వసిస్తారు.
এই যে আমাদের দড়ি দেখো, ওই যে দড়ি
ఆలయ ఖజానాలో డబ్బులు, బంగారమే కాదు, రత్నాలు, వజ్ర వైఢూర్యాలు కూడా ఉన్నాయని నమ్ముతారు.
দেখতে পাচ্ছ?
orissa హైకోర్టు ఆదేశాల మేరకు పదిహేడు మంది సభ్యుల బృందం అనేక సంవత్సరాల తర్వాత అక్కడి ఖజానా గురించి విచారణకు వెళ్ళింది.
ও দেখো, জয় জগন্নাথ।
ఆ తర్వాత రెండు నెలలకు ఆ ఖజానా తాళాలు కనిపించకుండా పోయాయి. ఈ రోజుకి ఆ తాళాలు దొరకలేదు. ఖజానాకు సంబంధించిన సమాచార సేకరణకు వెళ్లిన పదిహేడు మంది సభ్యుల బృందం ఆ ఖజానాలోని భాండాగారాన్ని చూశాక ఆ ఖజానాకు సంబంధించిన ఎటువంటి సమాచారాన్ని కూడా ఎవరికీ వెల్లడించకూడదని ప్రమాణం చేశారు. ఎందుకంటే అక్కడి ఖజానాను అంచనా వేసి వాటిని సురక్షితంగా ఉండేలా చూడటం మాత్రమే తమ బాధ్యత అని నిర్ణయించుకున్నారు. అందుకే ఈ ఖజానాను ముట్టుకునేందుకు ఎవరికీ అనుమతి లేదు. రెండు వేల పదకొండులో జరిగిన ఒక సంఘటన ఆధారంగా ఒక పెట్టె నిండా వంద కోట్లకు పైగా విలువ చేసే వెండి ఇటుకలు కనిపించాయనే వార్తలు దావానంలా వ్యాపించాయి.